హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Anu's kitchen. కారపొడిలో మనం ఎన్నో రకాలైన కారపొడి తయారు, ఫర్ ఎగ్జాంపుల్తో కారపొడి, నువ్వులతో కారపొడి, పల్లీలతో కారపొడి, కరివేపాకు కారపొడి, అలా ఎన్నో చెప్పుకుంటూ ఉంటే ఇంకా ఎన్నో రకాలైన కారపొడులు ఉన్నాయండి. వేటికి వాటికి హెల్త్కి అనేది చాలా మంచిది. కానీ ఈరోజు నేను స్పెషల్గా కారపొడి చేస్తున్నాను, కాకరకాయ కారపొడి. ఈ కాకరకాయ కారపొడి అనేది మనం షుగర్ ఉన్న వాళ్ళు తీసుకున్నా లేకున్నా ఉన్నా తీసుకున్నా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. అలాగే ఇది ఇడ్లీ పైన కానీ లేకపోతే దోశలు వేసుకున్నప్పుడు కానీ మనకి వేడి వేడి రైస్లోకి మనం ఏం కర్రీస్ తయారు చేసుకోకుండా లేని పరిస్థితుల్లో అప్పుడు ఈ కాకరకాయ పొడి వేసేసుకొని తీసుకున్నారంటే అసలుకి ఇంకే ఏం అక్కర్లేదండి, సైడు అంత టేస్ట్గా ఉంటుంది. ఇది చాలా రోజుల వరకు కూడా మనం ఈ పొడి అనేది స్టోర్ బయట పెట్టుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఎలా తీసుకున్నా కూడా చాలా రోజుల వరకు కూడా మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. హెల్త్కి ఎంతో మంచిదైన కారపొడి తయారు చేసే విధానం కాకరకాయ కారపొడి. ఈ కాకరకాయ కారపొడికి కావాల్సిన ఐటమ్స్ చూసేద్దాం. ముందుగా కాకరకాయ అనేది నేను ఇక్కడ హాఫ్ కేజీ కాకరకాయ తీసుకున్నాను. క్లీన్ చేసుకోవాలండి ఒక త్రీ ఫోర్. ఇక్కడ పైన అనేది నేను చెక్కు తీస్తలేదు, దీని మీదే బాగా చేదు ఉంటుంది కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. ఈ పైన కింద కట్ చేసేసుకుందాం ఫస్ట్. తడి అనేది లేకుండా చక్కగా పొడిగుడ్డతో తుడిచేసేసుకొని మంచిగా ఈ విధంగా పెట్టేసుకోండి. ఈ కాకరకాయని కట్ చేసుకునే ముందు మనకి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసేద్దాం. కరివేపాకు, అలాగే వన్ కప్పు పల్లి, కారం, టేస్ట్కి సరి వెల్లుల్లిపాయ రెబ్బలు ఎక్కువ ఉండాలండి. దీని చక్రాల్లాగా రౌండ్గా కట్ చేసేసుకుందాం పీసెస్ అన్ని కాకరకాయల్ని. ఇలాగే ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కారపొడి నాకు తప్పకుండా కామెంట్స్లో తెలియజేస్తారనుకుంటున్నాను. నలుగురికి వీడియో షేర్ చేయండి, వీడియో లైక్ చేస్తూ ఉండండి, అలాగే కామెంట్స్ పెడుతూ ఉండండి. ఓన్లీ లైక్ చేస్తలేదు, కామెంట్స్ పెట్టట్లేదండి, మాకు ఇంట్రెస్ట్ ఉండదండి. చేస్తే కొద్దిగా మంచి మంచి వంటలతో మీ ముందుకు రావాలి అనుకుంటున్నాము. అలాగే మీకు కావాల్సిన ఐటమ్స్ ఏంటో కూడా చెప్తే మేము చేస్తాము. మీకు సన్నగా కోసుకున్నా లావుగా కోసుకున్నా పర్వాలేదు. ఇవి ఎందుకంటే ఇవన్నీ కోసేసిన తర్వాత మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటాం కాబట్టి పర్వాలేదు. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. కాకరకాయలో చాలా ఐటమ్స్ ఉన్నాయండి. కాకరకాయ పులుసు అనేది, కాకరకాయ ఫ్రై అనేది, కాకరకాయ టమాటా కర్రీ అనేది, చాలా ఐటమ్స్ ఉన్నాయి. వన్ బై వన్ నేను పెడుతూ ఉంటాను. చాలా మంచిదండి. ఇలాగే చేయండి. చేసి మా ఇప్పుడు వరకు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాగా ఎక్కువగా ఉందనుకోండి షుగరు కంట్రోల్ అవ్వట్లేదు, అలాంటప్పుడు మీరు మన వేపాకు ఉంటుంది చూస్తారా, ఆ వేపాకుని ఒక నాలుగు ఆకులు రోజు నవలండి, నవిలేసేసి మింగేసేయండి.
మీకు అలా నవలలేకపోతే చాలా చేదు ఉంటుంది కాబట్టి వేపాకు మనం డైరెక్ట్గా నవలలేం. నవలలేకున్నప్పుడు కొద్దిగా మిక్సీ జార్లో వేసేసుకొని అవి కొద్దిగా వాటర్గా చేసేసుకొని తాగేసేయండి. తాగేసేసినా కూడా షుగర్ కంట్రోల్ అవుతుంది. మా ఇంటి ముందే వేపాకు చెట్టు ఉందన్నమాట. రోజు కోసుకొని వెళ్తారండి. కోసుకొని వెళ్ళి చాలామంది తినేస్తూ ఉంటారనమాట. అట్లాగే అక్కడే నుంచొని కొద్దిగా తుడిచేసేసుకొని తినేస్తారండి. చెట్టుది కాబట్టి చాలా ఫ్రెష్గా ఉంటుంది. మెంతులు ఇలాంటివన్నీ షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. వన్ టేబుల్ స్పూన్ మెంతులు వాటర్లో నానపెట్టేసుకున్నారనుకోండి, నానపెట్టేసేసుకొని మార్నింగ్ కల్లా అవి బాగా ఉప్పిపోతాయి. ఉప్పిపోయిన వెంటనే కూడా ఆ మెంతులతో పాటు తీసుకోవచ్చు, లేకపోతే ఆ వాటర్ అయినా తీసుకోవచ్చు. ఇక నేను మీతో మాట్లాడుతూ మాట్లాడుతూనే కాకరకాయలు అన్నీ కూడా కట్ చేసేసానండి. డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాము. ఆయిల్ బాగా హీట్ ఎక్కిపోయింది. నేను ఇక్కడ వన్ కప్పు పల్లీలు అండి. అంటే మీకు లెక్కగా కావాలి అనుకుంటే ఒక గుప్పుడు పల్లీలు తీసుకోండి. స్టీమర్ పెట్టేసుకొని ఈ విధంగా వేయించుకున్నాం అనుకోండి, చక్కగా వేగిపోతాయి. ఇలా వేగుతూ ఉండంగా మనకి సౌండ్ వస్తుంది అనేది. ఇలా ఆయిల్లో డైరెక్ట్గా వేయకుండా ఇలా స్టీనర్ పెట్టేసుకొని ఆ స్టీనర్లో వేయించేసుకున్నారనుకోండి, ఇలా కలుపుతూ కూడా అన్ని సైడ్లు బాగా వేగుతాయి. మనం ఈజీగా తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయండి. పని వేగిపోయిన వెంటనే కూడా ఇంక ఈ విధంగా తీసేసుకుందాం. ప్లేట్లోకి యాడ్ చేసేసుకుందాం. క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుని తాళ్ళు లేకుండా కొద్దిసేపు నెట్లో పెట్టేసుకున్నారనుకోండి, మంచిగా పొడి పొడిగా అయిపోతాయి. ఇలాగా చూస్తున్నారు కదా, బాగా వేగిన అవసరం లేదు, కొద్దిగా వేగిపోతే చాలు. కరివేపాకు మా చెట్టుదండి, చాలా ఫ్రెష్గా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఎప్పుడు బియ్యం కడిగిన నీళ్ళు కానీ, లేకపోతే గంజి నీళ్ళు కానీ, వీటికి పెరుగు కానీ మజ్జిగ కానీ, పుల్లటి మజ్జిగ ఇవన్నీ వేశారనుకోండి కరివేపాకుకి చాలా మంచి స్మెల్ వస్తుంది. ఆకు చాలా బాగుంటుందండి, పచ్చగా ఉంటుంది. చీడ కూడా ఎక్కువగా పట్టదు ఆకుకి. నేను ఒకసారి వీడియో పెట్టి మీకు చూపిస్తానండి. మనం పల్లీలు తీసుకున్న ప్లేట్లోకి యాడ్ చేసేస్తున్నాను. కాకరకాయలు ఇలా డైరెక్ట్గా వేయకుండా ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు కొద్దిగా ఉన్నాయి కాబట్టి నేను చిన్న ప్యానం పెట్టుకున్నానండి. బాగా ఎక్కువగా చేసుకున్నారనుకోండి, కొద్దిగా పెద్ద ప్యానం మీద అయితే ఒకే ట్రిప్లో అయిపోతాయి. ఈ విధంగా వేయించుకుంటే చాలండి. ఇంకా బయట తీసాక కలర్ చేంజ్ అయిపోతుంది. ఈ విధంగా తీసిన వెంటనే కూడా ఇంకా మనం ముందుగా వేసుకున్న దీంట్లోనే బౌల్లో యాడ్ చేసేసుకుందాం. ఇది బాగుందండి. ఇక్కడ గిన్నెకి ఫుల్గా కాకుండా తగ్గించి వేసుకుంటున్నాను. ఒక గుప్పుడు వెల్లుల్లిపాయ రెబ్బలకి పైన అనేది చెక్కు తీయని అవసరం లేదు. ఒక గుప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి. నేను one and half tablespoon salt. ఇవన్నీ కూడా పొడి చేసి ఈ విధంగా చేసుకోవాలండి. బాగా మెత్తగా చేసుకోవద్దు. పొడంతా కూడా నేను ఒక బౌల్లోకి యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మనం వేయించుకున్న పల్లీలు అలాగే ఇక్కడ కరివేపాకు ఈ రెండు కూడా దీంట్లో యాడ్ చేసేసుకుందాం. వేడి రైస్లో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని తీసుకున్నారంటే అసలు ఇంకా వదలనే వదలరండి. తప్పకుండా ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేసి వీడియోని లైక్ చేస్తూ అలాగే కామెంట్ చేస్తూ అసలుకి మర్చిపోవద్దండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్.